మా hotel నేమ్ వచ్చేసి నా పొట్ట నా ఇష్టం. మాకు ఓన్ ట్రేడ్ మార్క్ ఉంది. యాక్చువల్లీ మేము మా హోటల్ని ఫ్రాంచైజ్ ఇస్తున్నాము. యాక్చువల్లీ నేను బయట కంట్రీలో మాస్టర్స్ ఫినిష్ చేశాను. ఇండియాలో ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ స్టూడెంట్స్ ఉన్న ఏరియా, యాక్చువల్లీ ఇది రేకుర్తి అంటారు. ఇక్కడ అన్ని కాలేజెస్, హాస్టల్స్ ఉంటాయి. స్టూడెంట్స్ని ఎట్లా అట్రాక్ట్ చేయాలని చెప్పి ఒక డిఫరెంట్ నేమ్తో మేము మార్కెట్లోకి వచ్చాము. మా దగ్గర బేసిక్ ప్రైస్ వచ్చేసి స్నాక్స్ 30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. 30 to 200, 250 వరకు ఉన్నాయి. బయట మార్కెట్లో మిల్క్ షేక్స్ ఉంటాయి. మిల్క్ షేక్స్, మాక్టైల్స్ బయట కంటే మా దగ్గర చీప్ ప్రైజెస్ ఉంటాయండి, విత్ గుడ్ క్వాలిటీ. మేము యూజ్ చేసేది కూడా ప్రతిది కూడా బ్రాండ్ ప్రోడక్ట్సే యూజ్ చేస్తాము. విత్ సర్టిఫైడ్ ఫుడ్ లైసెన్స్ ఉన్న ఐటమ్సే వాడతాము మేము. మా దగ్గర వచ్చే ప్రతి స్నాక్స్ కూడా సర్టిఫైడ్ లైసెన్స్ ఉన్నాయే ఉంటాయండి. మా దగ్గర ఫ్రూట్ పంచ్ వచ్చేసి 100 రూపీసే ఉంటుంది. బయట 200, 280 రూపీస్ కూడా ఉంటుందండి. ఈ పికప్ బాగానే ఉంది. పికప్ కస్టమర్స్ కూడా చాలానే వస్తున్నారు. టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. చాలామంది వస్తున్నారు టేస్ట్ కోసమే.